Hello hi friends, welcome back to my YouTube channel. Gautam Alia అయితే శ్రావ్యను చూడడానికి యామిని ఇంటికి వెళ్తారు. శ్రావ్య గౌతమ్ని చూసి అన్నయ్య అని కౌగిలించుకుంటుంది. అదే సమయంలో పైనుంచి కిందకు వచ్చిన యామిని అయితే, ఏ ఎందుకు వచ్చావు మా ఇంటికి, దీన్ని కూడా ఎందుకు తీసుకువచ్చావు అంటూ కోప్పడుతూ పైకి వెళ్ళి రివాల్వర్ తెస్తుంది. అదే సమయంలో యామిని భర్త మరియు కొడుకు వద్దు అని వారిస్తున్నా వినకుండా గౌతమ్ పైకి రివాల్వర్ గురిపెడుతుంది. వెంటనే గౌతమ్ అలా నిల్చుండిపోయి సరే కాల్చు అంటాడు. నీకు చేతనైతే కాల్చు అని యామినిని అంటాడు. అదే మాట గౌతమ్ అన్న మాటకైతే యామిని షాక్ అవుతూ ఉంటుంది. అలా గౌతమ్ అయితే యామిని షూట్ చేస్తాడో లేదో తెలియాలంటే నెక్స్ట్ రివ్యూ కోసం వెయిట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.